జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్. అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా నెల్లూరు సిటీ 15వ డివిజన్లో నారావారి సెంటర్ నందు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు విచ్చేసి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించి వెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ముఖ్యంగా ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, యూనిట్ ఇన్ఛార్జీలు అయితేనేమి, బూత్ కన్వీనర్లు అయితేనేమి, బిఎల్ఏలు అయితేనేమి అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని సహకరించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సింగంశెట్టి మురళి గారు మాకు ముఖ్యంగా రావడం ఇక్కడ చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా రామారావు గారి గురించి చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈ తెలుగు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా అయిన తొలినాళ్ళలో బట్వాడి వ్యవస్థను రద్దు చేసి విలేజ్లో రెవెన్యూ మండల వ్యవస్థను తీసుకొచ్చినటువంటి, అందుబాటులో ప్రతి ఒక్కరికి అందుబాటులో వ్యవస్థను తీసుకురావాలి, వాళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా నిరుత్సాహంతో ఉండకూడదనే ఉద్దేశంతో ఆ రోజు మున్సిపల్ కారణాల వ్యవస్థ రద్దు చేసి మొట్టమొదట ధైర్యం చేసినటువంటి ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా మహిళలకి ఆస్తిలో సగం వాటా కల్పించి ఎక్కడైనా సరే మహిళలు ప్రశాంతమైన జీవితం అనుభవించాలి, ప్రశాంతంగా ఉండాలి, ఎక్కడైనా అర్ధరాత్రి గాంధీ కలని నిజం చేయాలి, అర్ధరాత్రి స్వేచ్ఛగా మహిళ ఎప్పుడైతే స్వేచ్ఛగా తిరగలుగుతుందో భారతదేశం స్వతంత్రం వచ్చినట్టుగా మనం భావించాలనే ఉద్దేశంతో ఆ రోజు మహిళలకు పెద్దపీట వేసినటువంటి తొలి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క కట్టుబాటుని కొనసాగిస్తూ ఈరోజు మహిళలకు ఎంతో గౌరవాన్ని, ఎంతో ప్రాధాన్యతను ఇస్తూ ఈ రాష్ట్రంలో మహిళలు కూడా మగవారితో సాటిగా ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో పొదుపు సంఘాలను ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర మహిళలకు ఎంతో చేయూతనిచ్చినటువంటి మొట్టమొదటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మహిళలు పొగ కట్టెల పొయ్యితో అవస్థపడుతూ ఉన్నారని చెప్పేసి దీపం పథకం కింద మొట్టమొదటిసారిగా సిలిండర్లు, గ్యాస్ స్టవ్లు పంపిణీ చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు అన్నీ చూసుకుంటే ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది అంటే సుభిక్షంగా, సస్యశ్యామలంగా ఎప్పుడు ఏ ఒక్కరూ కూడా అసంతృప్తి కానీ అసహనం కానీ ఏది కాకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలు, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, ఎవరికి ఏ విధమైనటువంటి ప్రశాంత జీవితం లేదు. ఈ రాష్ట్రంలో చూసుకుంటే ఏ ఒక్కరు బడుగు బలహీన వర్గాలకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, మహిళలు కావచ్చు, ఎవరికి కూడా ప్రశాంతమైన జీవితాన్ని ఎక్కడా అనుభవం ఎక్కడా లేదు. మనం చూస్తూ ఉన్నాం ఈరోజు. కనుక ప్రేక్షక ఓటర్ మహాశీలారా, 2024 ఏప్రిల్లో ఎలక్షన్ రాబోతుంది. ప్రతి ఒక్కరూ గమనించండి. ముఖ్యంగా మహిళలు, అక్కలారా, అమ్మలారా, చేతులు జోడించి నమస్కరించి మీకు తెలియపరుస్తున్నా, మళ్ళా రామరాజ్యం రావాలంటే ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా ప్రతి ఒక్క మహిళ మీకు మీ కడుపును పుట్టినటువంటి బిడ్డలు ఏ విధంగా ఈరోజు సర్వనాశనం అయిపోతున్నారో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతనే ఉంది. ఈ రాష్ట్రాన్ని డ్రగ్స్ మయంగా, గంజాయి మయంగా చేసినటువంటి ఈ రాక్షస ప్రభుత్వాన్ని దించేంత వరకు మీరు కూడా పాలు పంచుకొని తమ వంతుగా కృషి చేసి మీరు ప్రతి ఒక్కరిని చైతన్యవంతులు చేసి ఈ రాష్ట్రంలో ఓటు ఈ యొక్క ప్రభుత్వాన్ని తరిమి కొట్టే విధంగా మీరు భాగస్వాములయ్యి రాబోయే 24 గంటల ఏప్రిల్ ఎలక్షన్స్లో పాల్గొని చైతన్యవంతులయ్యి మీ యొక్క అమూల్యమైన ఓటును తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు వేసి నారా చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ సిటీలో నారాయణ గారిని గెలిపించవలసిందిగా ప్రతి ఒక్క
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, కలకాలం తెలుగు ప్రజల గుండెల్లో నిలబడిపోయిన అన్న నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు మన నారావారి సెంటర్ బాలానగర్లో మన 15వ వార్డులో చౌదరి గారు, మరి మేడం గారు, కళ్యాణి గారు, మిగతా మన మిత్రులందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నిజంగా చాలా సంతోషకరం. ఎందుకంటే ఆయనకి వర్ధంతులు జయంతులు లేవు. ఎప్పుడు ఎల్లకాలం తెలుగు ప్రజల హృదయాలలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ఈరోజు కేవలం ఒక బాలానగర్, నెల్లూరే కాదు, వాడవాడల ఆంధ్రప్రదేశ్ కానీ తెలుగువాడు ఎక్కడున్నాడో అక్కడ ప్రతి దగ్గర అన్నగారికి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఆ రోజు మన తెలుగుదేశం పార్టీ పెట్టక ముందు అన్న ఎన్టీఆర్ సినీ రంగంలో రారాజుగా వెలుగొందారు.
మరి ఆయన కేవలం ఆయన స్వార్థం కోసం కాకుండా ఇంతకాలం తనని ఆదరించిన ప్రజలకు ఏదైనా చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఆయన టాప్ స్టార్గా ఉన్నప్పుడే 60 సంవత్సరంలో ఆయన తెలుగుదేశం పార్టీ 1982 మార్చి 29వ తేదీన ఆయన పెట్టి 9 నెలల్లోనే ముఖ్యమంత్రి అయి ప్రపంచ రికార్డుని సృష్టించిన మన నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత ప్రజల యొక్క హృదయాలలో ఎప్పటికీ నిలిచిపోయిన ఆయన్ని మనం గుర్తు చేసుకోవడం అనేది కనీస బాధ్యత. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తున్న మన నారా చంద్రబాబు నాయుడు గారు, మరి నేషనల్ తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే నారా లోకేష్ గారు, వీరి యొక్క సారథ్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎంతో ముందుకు పోతుంది. మరి రాబోయే ఒక 3 నెలల్లోనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రాబోతున్నారు. ఈ ప్రజాకంటక పాలనని ధ్వంసం చేసి అంతరించి విధంగా చేసి మరి మంచి రామరాజ్యాన్ని తీసుకొచ్చే ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఈరోజు అన్నగారికి నివాళులు అర్పించడం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.